ఆయన మీ పేరు?
ఆయన సురేష్ సురేష్
ఓకే. సో తెలంగాణలో ఎన్ని ఎలక్షన్స్ ఉన్నాయి, అట్లనే కుత్బుల్లాపూర్లో కూడా సిట్టింగ్ mla vivekananda goud గెలిచే అవకాశం ఉందా, వేరే అయినా గెలిచే అవకాశం
నైంటీ నైన్ పర్సెంట్ కాదు, ninety nine point nine nine percent Vivekananda వస్తాడు.
అంతేనా?
ఉమ్, అంతే. ఆయన చేసే పనులు కానీ, అభివృద్ధి కానీ, స్టడీ పరంగా కానీ అన్ని పనులు కార్యక్రమాలు సక్రమంగా నడుస్తున్నాయి. So okay, approved. So ఆయనే వస్తాడు, వివేకన్న వస్తాడు కంపల్సరీ.
ఓకే ఓకే. సో అంత బాగా చెప్తున్నారు, చాలా మంది కూడా అంటున్నారు అంటే బాగా డెవలప్మెంట్ చేసిండు. ఏం డెవలప్మెంట్ చేసినట్టు ఏం చెప్తారు?
డెవలప్మెంట్ అంటే ఇల్లు గురించి కానీ, రోడ్ల గురించి కానీ, సమస్యలు ఏమున్నా కూడా ఇంటికి వచ్చి పరిష్కారం చేస్తాడు. ఏదైనా డ్రైనేజ్ పనులు కానీ ఏదైనా ఉన్నా కూడా దగ్గరుండి నీతికి నిజాయితీగా కట్టుబడి ఉంటాడు. వర్కింగ్ పర్ఫెక్ట్గా చేస్తాడు, జెన్యున్ పర్సన్. సో అది
జనాలు పోతే రిసీవింగ్ ఎట్లా ఉంటుంది?
జనాలు పోతే రిసీవింగ్ ఓకే, కామన్ అది. ఫైవ్ మినిట్స్ కాదు టెన్ మినిట్స్ వెయిటింగ్ ఉన్నా కూడా రెస్పాండ్ అయితే అవుతాడు. ఓకేనా, రెస్పాండ్ అవుతారు అవుతారు కూడా. అది ఫైవ్ మినిట్స్లో రిసీవ్ అయిపోతారు కంపల్సరీ. వెయిటింగ్ ఏం చేయరు.
మీరు పోయారా ఎప్పుడైనా పోయినారా మీరు?
టూ త్రీ టైమ్స్ వెళ్ళాను నేను, క్యాజువల్గా వెళ్ళాను, చూద్దామని వెళ్ళాం. కానీ ఏదైనా మీటింగ్లు ఉన్నా కూడా వెళ్తే పర్వాలేదు. యా,
సో డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
డెవలప్మెంట్ బాగానే ఉంది, సూపర్.
సో మళ్ళీ ఆయన్నే గెలుస్తాడు.
మళ్ళీ ఆయన వస్తారు,
సో శ్రీశైలం గౌడ్ కూడా ఉండు కదా, ఆ మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఈసారి పోటీ చేస్తారు కదా ఆయన పైన
చేస్తారు. నియోజకవర్గం అంటే ఆయన వరకు కూడా బాగానే ఉంది. బట్ కాకపోతే ఆయన ఏంటంటే ఇక్కడ టీఆర్ఎస్ నుంచే కాబట్టి మాత్రం ఈయన వస్తారు అట్లా.
పక్కా.
అది అది okay, thank you.
Okay, thank you.